Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్కి, అదేవిధంగా మనకి కలకత్తా చెన్నై నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అందమైన బిగ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. మీకు కూడా నచ్చుతుందండి ఒకసారి ప్రాపర్టీ అనేది చూస్తే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు అనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. cupboard వర్క్ కూడా చేయించారనమాట. సో మనకి హాల్ పక్కనే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇందులోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారండి. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూంలో పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. వెస్ట్రన్ సూట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఇది మనకి కామన్ బాత్రూమ్ అనమాట. పక్కనే మనకి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ స్పేస్ చూడొచ్చు మీరు, చాలా పెద్దగా వచ్చిందండి. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే పై వర్క్ కూడా cupboard వర్క్ కూడా చేయించారనమాట. టైల్ ఫినిషింగ్ కూడా ఇచ్చారండి గ్యాస్ కట్ పై వర్క్ కూడా. సో వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. పక్కనే మనకి చిన్న పూజ గది లాగా ఇచ్చారనమాట అండి ఇది. సో చూస్తున్నారు కదా మీరు, కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో మనకి ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. కానీ టూ బిహెచ్కే ఫ్లాట్ లాగా డిజైన్ అయితే చేశారనమాట. ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అనమాట అండి. వాషింగ్ మిషన్ పాయింట్ అన్ని కూడా ఇచ్చారనమాట. ఇక్కడ సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీరు, ఇక్కడ cupboard వర్క్ చేయించారు. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించుందనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో మనకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి, పెద్ద మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అనమాట. సో మనకి ప్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది కలకత్తా చెన్నై నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి లెవెన్ ఫిఫ్టీ వస్తుందండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అన్డివైడెడ్ షేర్ కింద నలభై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, ఫోర్త్ ఫ్లోర్లో అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో నలభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం ఇక్కడ డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి అరవై లక్షల లోపు అయిద్దండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట.
సో మనకి నలభై రెండు లక్షలు అనేది ఇక్కడ స్టార్టింగ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. అది నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.